మహిళా సాధికారత విషయంలో కానీ, మహిళా అభ్యున్నతి విషయంలో కానీ ఈ ప్రభుత్వం ఒక్క స్టెప్ కూడా తీసుకోదని దీన్ని బట్టి అర్థమైంది. కేవలం ఎలక్షన్లప్పుడు మాత్రమే మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించేసుకొని గెలిచిన తర్వాత ఆ హామీలు నెరవేర్చక్కర్లేదు, వాళ్ళు ఏమనుకుంటే మనకేంటి అనుకునేటువంటి తీరు ఈ ప్రభుత్వం ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్కి ఇచ్చినటువంటి హామీలు ఏంటి? డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేసేస్తామని చెప్పారు. మాఫీ చేసేస్తామని చెప్పి డ్వాక్రా మహిళలందరికీ కూడా మాట ఇచ్చి సుమారుగా ఎనభై లక్షల మంది మహిళలకి డ్వాక్రా రుణమాఫీ చేస్తామంటే ఓట్లేస్తే ఓట్లేసి గెలిచిన తర్వాత మోసం చేసి ఐదేళ్ల పాటు డ్వాక్రా రుణమాఫీ చేయకుండా వాళ్ళందరినీ ఎన్పిఎల్గా మార్చేసి మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి అన్నప్పుడు మళ్ళీ వాళ్ళ ఓట్ల కోసం కేవలం పదివేల రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మహిళలందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్పారు. అయినా తీరుమారలా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్ళీ హామీలు ఇచ్చారు, మళ్ళీ అబద్ధాలు చెప్పారు, మళ్ళీ మోసం చేశారు, గెలిచారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ హామీలన్నీ పక్కన పెట్టి, అంటే మహిళా అభ్యున్నతి విషయంలో చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదు. ఈ కూటమి ప్రభుత్వానికి మహిళా అభ్యున్నతి విషయంలో కానీ మహిళా సాధికారత విషయంలో కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు భద్ర భద్రత లేదు, ఆడపిల్లలకు భద్రత లేదు, రక్షణ లేదు, మహిళా సాధికారత లేదు. ఈరోజు మహిళా దినోత్సవం వచ్చేసింది కాబట్టి అందరూ మీటింగులు పెట్టేసి మహిళా సాధికారతకి ఈ ప్రభుత్వం ఎంత చే ఎంత కట్టుబడి ఉందో అంత కట్టుబడి ఉందని స్పీచ్లు ఇస్తారు. కానీ ఈరోజు రాష్ట్రంలో చూస్తే మహిళల పరిస్థితి కానీ ఆడపిల్లల పరిస్థితి కానీ ఇంత దారుణంగా ఉంది ఈ రాష్ట్రంలో.
Subscribe Siddham Studios for more interesting videos.